అంబేద్కర్ కోనసీమ జిల్లా సకినేటిపల్లి మండలం అంతిర్వేది గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి తిరు కళ్యాణ మహోత్సవంలు తేదీ నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు మాఘశుద్ధ సప్తమి నుండి పదమూడు రెండు రెండు వేల ఇరవై ఐదు మాఘబహుళ పాడ్యమి వరకు ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ రాత్రి శ్రీ స్వామివారి కళ్యాణము ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ మధ్యాహ్నం శ్రీ స్వామివారి రథోత్సవము పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ ఉదయం పౌర్ణమి సముద్ర స్నానము పదమూడు రెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ సాయంత్రం శ్రీ స్వామివారి తెప్పోత్సవం ఘనంగా జరపబడును రండి తరలిరండి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి కళ్యాణము చూద్దము రారండి जय श्रीनिवास जय पद्मनाभ वैकुंठनाथ जय राजा राजागिराज तव जय जय जय